Hi friends, welcome to Voice of Success YouTube channel. Friends, ఈరోజు మీకు స్కైసే యాప్లో మనకు త్రీ ప్లాట్ఫామ్స్ ఉంటుంది. ఫ్రీ యూజర్గా ఇన్కమ్ తీసుకోవచ్చు, నైంటీ నైన్ ప్లాన్తో ఆన్ చేసుకోవచ్చు. And next three thousand three hundred అంటే రిటైలర్ ప్లాన్ అంటాము. సో రిటైలర్లో వచ్చే బెనిఫిట్ ఏంటిది, ఎక్కువ ఇన్కమ్ ఎలా తీసుకోవచ్చు, సో అలాంటి complete details pin to pin details ఇస్తాను, టర్మ్స్ అండ్ కండిషన్ చెప్తాను. కాబట్టి లాస్ట్ వరకు వీడియోస్ చూడండి అండ్ ఈ యొక్క బెనిఫిట్స్ని మీరు ఎంజాయ్ చేయండి. కాబట్టి ఫ్రెండ్స్, స్కైసే రిటైలర్ యాప్ గురించి నేను మీకు ఒక ఫుల్ వీడియోస్ చేయడం జరిగింది. So Voice of Success YouTube ఛానల్లో ఆ ఫుల్ వీడియో ఉంది. సో ఆ ఫుల్ వీడియో చూడండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ వస్తుంది. కానీ ఈరోజు మీకు మాత్రం నేను ఓన్లీ రిటైలర్ అంటే three thousand three hundred rupees ప్లాన్లో ఎవరైతే టాప్అప్ చేసుకుంటారో ఆయనకు ఏ విధమైన బెనిఫిట్ వస్తుందనేది నేను చెప్పబోతున్నాను. రైట్ ఫ్రెండ్స్, సో మన యాప్లో త్రీ ప్లాట్ఫామ్స్ ఉంటుంది. సో యూజర్గా వచ్చి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా యాప్ డౌన్లోడ్ చేసుకొని బెనిఫిట్ తీసుకోవచ్చు. సో బెనిఫిట్ ఏంటంటే ఆల్రెడీ చెప్పాను. ప్లస్ నైంటీ నైన్ రూపీస్తో మెంబర్షిప్ తీసుకొని కొంచెం అడిషనల్ బెనిఫిట్స్ ఎంజాయ్ చేయొచ్చు. సో రిటైలర్ అనేది మనకి ఇది హైయెస్ట్ ర్యాంకు. సో రిటైలర్ ద్వారా వచ్చే బెనిఫిట్ అన్నీ కూడా నేను మీకు ఇప్పుడు క్లారిటీ అనేది ఇస్తాను. కాబట్టి లాస్ట్ వరకు చూడండి అండ్ ఎక్కువ బెనిఫిట్ తీసుకోండి. సో రిటైలర్గా మనము అప్గ్రేడ్ అవ్వాలంటే ఫ్రెండ్స్, మనము త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్తోనే మనము అప్గ్రేడ్ అనేది చేసుకోవాలి. సో అప్గ్రేడ్ చేసుకుంటే ఓకే వచ్చే బెనిఫిట్ ఏంటిది? ఒకటి, మీరు రిటైలర్ అవ్వాలంటే నైంటీ నైన్ రూపీస్తోని మీకు సిక్స్ ఆటో పూల్స్ ఉంటుంది. సిక్స్ ఆటో పూల్ దాటితే మీరు ఆటోమేటిక్గా రిటైలర్ అవుతారు. సో ఆటోమేటిక్గా రిటైలర్ అవ్వచ్చు, లేదంటే మీరు డైరెక్ట్గా రిటైలర్ చేసుకోవడం ద్వారా ఇంకా అడిషనల్ బెనిఫిట్ వస్తుంది. సో అడిషనల్ బెనిఫిట్ ఏంటిది అనేది నేను ఇప్పుడు క్లారిటీ ఇస్తాను. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనము త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్తోని త్రీ not త్రీతోని టాప్అప్ చేసుకుంటాము అండ్ ఇది లైఫ్ టైం మెంబర్షిప్. సో ముందుగాల మనం ఫ్రీగా యాప్ డౌన్లోడ్ చేసుకున్నందుకు కంపెనీ మనకు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే టెన్ రూపీస్ welcome bonus ఇస్తుంది. అండ్ ఎప్పుడైతే మీరు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్తో టాప్అప్ చేస్తారో ఇమీడియట్గా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీకు అప్గ్రేడ్ బోనస్ అనేది ఇచ్చేస్తుంది. ఇది మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఏదైనా మనము transactions like mobile recharge, D T H recharge, so ఇలాంటి పేమెంట్ చేసుకున్నప్పుడు two to five percent guaranteed cash back ఇస్తుంది. సో ప్రజెంట్ ఫైవ్ పర్సెంట్ ఫిక్స్డ్గా వస్తుంది. సో ఒకవేళ రేపటి రోజు అయినా కూడా minimum two to five percent guaranteed cash back వస్తుంది. అండ్ ఈ క్యాష్ బ్యాక్ బెనిఫిట్స్ మనం పొందొచ్చు. ప్లస్ ఈ మొబైల్ రీఛార్జ్, డిటిహెచ్ రీఛార్జే కాకుండా మనం నిత్యం ఏదో ఒక ఖర్చు చేస్తూ ఉంటాము బయట. సో వాటి మీద గిట్ట కంపెనీ మనకు క్యాష్ బ్యాక్ ఇస్తుంది. సో ఆ క్యాష్ బ్యాక్ వచ్చేసి డైలీ ఒక ట్వంటీ రూపీస్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు డైలీ క్యాష్ బ్యాక్ ఇస్తుంది. సో థర్డ్ పార్టీ పేమెంట్స్ మీద లైక్ పెట్రోలు, డీజిల్, కిరాణా షాప్స్ ఏది చేసుకున్నా కూడా క్యాష్ బ్యాక్ ఇస్తుంది. కానీ ట్వంటీ రూపీస్ అనేది మనకు ఫస్ట్ ఫస్ట్ థర్టీ డేస్ కాంప్లిమెంటరీకి ఇస్తుంది కంపెనీ. సో దాని తర్వాత మళ్ళీ మనకి twenty rupees daily bill uploads మీద క్యాష్ బ్యాక్ కావాలంటే మనం ఒక టూ మెంబర్స్ టీమ్ చేసుకుంటే అలా సిక్స్ మంత్స్ కంటిన్యూ చేసామనుకోండి, దాని తర్వాత లైఫ్ టైం మనకు ఇన్కమ్ అనేది వస్తుంది.
సో ఇది ఫోర్త్ బెనిఫిట్. ఫిఫ్త్ బెనిఫిట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఫైవ్ ల్యాక్స్ నుంచి one point eight crores single leg auto pool income అనేది వస్తుంది. కాబట్టి నైంటీ నైన్ రూపీస్తోని ఎవరైతే సిక్స్ పూల్స్ దాటుతారో వాళ్ళు ఆటోమేటిక్గా రిటైలర్ అవుతారు. సో వాళ్ళందరూ కూడా మళ్ళీ మన కిందికి వస్తారు. కాబట్టి మనం డైరెక్ట్ పేమెంట్ చేసుకోవడం ద్వారా నైంటీ నైన్ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా మన టీంలో వస్తారు. కాబట్టి మీరు నైంటీ నైన్తోని సిక్స్ పూల్స్ దాటి ముందుకు వెళ్ళాలంటే తక్కువలో తక్కువ నైన్ హండ్రెడ్ మెంబర్స్ నుంచి ఓకే నైన్ హండ్రెడ్ మెంబర్స్ నుంచి three thousand one twenty five members కావాలి. సో వీళ్ళందరినీ దాటుకొని మీరు ముందుకు వెళ్ళిపోతారు రీటైలర్లో. సో నెక్స్ట్ ఈ నైంటీ నైన్తో వచ్చిన ఈ three thousand one twenty five members అందరూ కూడా మన కింద ఆటో పుల్లో ఫిల్ అవుతారు. కాబట్టి నైంటీ నైన్ ప్లాన్ కంటే ముందుగా మనం ఆటో పుల్ ఇన్కమ్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ప్లస్ మనం అప్గ్రేడ్ చేయగానే ఎలాగో five hundred rupees cash back వచ్చింది, డైలీ ట్వంటీ రూపీస్ అంటే సిక్స్ హండ్రెడ్ అంటే లెవెన్ హండ్రెడ్ రూపీస్ మనకు రిటర్న్ ఇచ్చింది కంపెనీ. ప్లస్ ఈ ఆటో పుల్ వచ్చే ప్రతి ఒక్కరు కూడా మన కింద వస్తారు. సో అలా ఫైవ్ ల్యాక్స్ నుంచి వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ వరకు ఆటో పుల్ ఇన్కమ్ అనేది మనము తీసుకోవచ్చు. ఓకే, సో మీరు టీం వర్క్ చేసుకుంటే అంటే ఆటో పుల్ బై డిఫాల్ట్గా వస్తూ ఉంటుంది. ప్లస్ మరి ఈ యొక్క బెనిఫిట్స్ అన్నీ కనుక మనకు నచ్చితే మనము ఈ ప్లాన్ కనుక మన ఫ్రెండ్స్కి చెప్పామనుకోండి, వాళ్ళు మన టీంలో వస్తూ ఉంటారు. కాబట్టి టెన్ లెవెల్స్ వరకు జనరేషన్ ఇన్కమ్ ఇస్తుంది. సో టెన్ లెవెల్స్ ఇన్కమ్ వస్తుంది. టెన్ లెవెల్స్లో వాళ్ళు రోజు క్యాష్ బ్యాక్స్ అప్లోడ్ చేస్తారు కదా, సో దాని మీద ఇన్కమ్ వస్తుంది. ప్లస్ బిల్ పేమెంట్స్, వీళ్ళు మొబైల్ రీఛార్జ్, డీటీహెచ్ రీఛార్జ్ చేసినా కూడా మనకు టెన్ లెవెల్స్ ఇన్కమ్ వస్తుంది. కాబట్టి టెన్ లెవెల్స్లో ఇన్కమ్ ఎలా వస్తుంది అంటే మీరు ఇక్కడ చూడొచ్చు. సో మీకు ఫస్ట్ లెవెల్లో మీరు ఎవరినైనా డైరెక్ట్ స్పాన్సర్ చేస్తే టూ ఫిఫ్టీ వస్తుంది, సెకండ్ లెవెల్లో టూ హండ్రెడ్, థర్డ్ లెవెల్లో hundred, fifty, twenty five, fifteen, ten, five, three, two ఇలా వస్తుంది. సో ఒక్కొక్క వ్యక్తి ఫైవ్ ఫైవ్ మెంబర్స్ టీమ్ చేసుకున్నా, సో మీ వంతు మీరు ఫైవ్ మెంబర్స్ చేసి వాళ్ళు ఫైవ్ ఫైవ్ మెంబర్స్ టీమ్ చేసుకుంటూ పోతే ఇక్కడ వరకు టెన్ లెవెల్స్ వరకు మీరు two point eight crores income తీసుకోవచ్చు. So two point eight crores working income, one point eight crores auto pool income, plus bill uploads మీద లైఫ్ టైం ఇన్కమ్ వస్తుంది. సో ఆ టెన్ లెవెల్స్లో ఇన్కమ్ ఎలా షేర్ అవుతుంది అనేది నేను ఇక్కడ మీకు క్లారిటీగా చూపిస్తాను. సో ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. సో మీరు ఏదైనా రీఛార్జ్ చేశారు లేదంటే బిల్ అప్లోడ్ చేశారు, సో కంపెనీ ఇచ్చే సేల్స్లలో మీకు ఈ విధంగా క్యాష్ బ్యాక్స్ అనేది వస్తూ ఉంటుంది. So first seventy seventy percent మీకు వస్తుంది, రిమైనింగ్ థర్టీ పర్సెంట్ అనేది టీంలో షేర్ అవుతుంది. సో మీరు చేసిన బిల్స్ ఎలాగైతే టెన్ లెవెల్స్లో షేర్ అవుతారో రేపు మీ టెన్ లెవెల్స్లో టీంలో ఎవరు అప్లోడ్ చేసినా కూడా మీకు ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. ప్లస్ కంపెనీ మనకు six pins auto pool two reach అయిన తర్వాత మనకు ఒక పిన్ అనేది కంపెనీ ఫ్రీ ఇస్తుంది. సో ఒక పిన్ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్, అంటే ఆటో పుల్ టూ రీచ్ అయితే మన అమౌంట్ మనకు వస్తుంది. ప్లస్ ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్ గిట్ట కంపెనీ ఇస్తుంది. ప్లస్ ఇక్కడ మీకు జమ్మూ కాశ్మీర్ ట్రిప్ అనేది గిట్ట తీసుకెళ్తుంది. కాబట్టి చూడండి friends, three thousand three hundred కడితే మనకు దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇమీడియట్గా వచ్చింది. డైలీ బిల్ అప్లోడ్స్ మీద సిక్స్ హండ్రెడ్ వన్ మంత్కి వస్తుంది. తర్వాత మీరు టూ డైరెక్ట్ చేసుకుంటే మళ్ళీ కంటిన్యూగా బిల్ అప్లోడ్స్ వస్తుంది. సో మన టీం వాళ్ళు గిట్ట చేస్తూ ఉంటారు కాబట్టి టెన్ లెవెల్స్ ఇన్కమ్ తీసుకోవచ్చు. Plus two lakhs worth health insurance ఇస్తుంది. ప్లస్ సిక్స్ పిన్స్ అంటే దాదాపుగా ట్వంటీ థౌజండ్ వరకు ఇన్కమ్ అనేది ఇస్తుంది. సో ఈ యొక్క ఆపర్చునిటీ మీకు నచ్చి ఇప్పుడు కనుక మీరు మీ ఫ్రెండ్స్ని టీంని చేసుకుంటా చేసుకుంటూ వెళ్తే కనుక మనకు కంపెనీ ఒక ఆఫర్ ఇస్తుంది ఫ్రెండ్స్. ఆఫర్ వచ్చేసి ఏంటంటే జమ్మూ కాశ్మీర్ ట్రిప్ అనేది ఇస్తుంది.
Okay, so Jammu Kashmir trip కంటే ముందు మన కంపెనీ ఒక లాంచింగ్ ఆఫర్ రన్ అవుతుంది ఫ్రెండ్స్. సో లాంచింగ్ ఆఫర్ గిట్ ఉంది. సో మీరు నైంటీ నైన్తో వచ్చినా కూడా మనకు ఆఫర్ ఉంది. So ninety nine rupees plan member upgrade benefit చెప్పాను, అది చూడండి. సో ఇప్పుడు మాత్రం మీకు రీటైలర్ గురించి క్లారిటీ ఇస్తాను. సో మీరు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్తో చేసుకున్నట్టు. సో ఈ ఆఫర్ అనేది మన ఇంతకుముందు థర్డ్ డిసెంబర్ వరకు ఉండే, ఇప్పుడు నైన్త్ డిసెంబర్ వరకు, అంటే ఈరోజు సిక్స్ కాబట్టి ఇంకొక త్రీ డేస్ టైం ఉంది. కాబట్టి ఈ త్రీ డేస్లో మీరు కనుక టెన్ మెంబర్స్ రిటైలర్ చేసి మీరు టెన్ మెంబర్స్ చేస్తే వాళ్ళు ఒక్కొక్కరిని చేసుకున్న ఇంకొక ట్వంటీ మెంబర్స్ అవుతారు. కాబట్టి మీరు టెన్ ప్లస్ కింద సెకండ్ లెవెల్లో ట్వంటీ ఫైవ్ మెంబర్స్, అంటే total ten plus fifteen, total twenty five members retailer అవుతే మీరు లాంచింగ్ ఆఫర్, మన ఆఫర్ లాంచింగ్ ఆఫర్ వచ్చేసి ఇంతకుముందు ట్వెల్త్ అనుకున్నాము, ఇప్పుడు నైన్టీన్త్ కానీ ట్వంటీ త్రీకి ఉంది. కాబట్టి ఆ రోజు బాగలేదు అనేసి పోస్ట్ పోన్ అయింది, రైట్. కాబట్టి నైన్టీన్త్ లేదా ట్వంటీ త్రీకి ఈ లాంచింగ్ ఆఫర్లో మీరు కనుక ఈ టాస్క్ కంప్లీట్ చేసుకుంటే విత్ ఫ్యామిలీ ఎంట్రీ ఉంటుంది, లేదంటే ఫోర్ పర్సన్తో ఎంట్రీ అవ్వచ్చు. కాబట్టి ఇక్కడ మీకు కంపెనీ ఒక ఎగ్జిక్యూటివ్ బ్యాగ్ వస్తుంది, ప్లస్ కంపెనీ ఈ లోగోతో ఒక గోల్డ్ బ్యాడ్ చేస్తుంది. సో ఇది టెంపరీ ఆఫరు. నేను ఇప్పుడు చెప్పిన ప్లాన్ మొత్తం పర్మనెంట్ అలానే ఉంటుంది లైఫ్ టైము, కానీ ఈ ఆఫర్స్ అనేది మనకు మారుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి చెప్తున్నాను. కాబట్టి ఇప్పుడు మీరు టీం వర్క్ చేసుకుంటే ఈ గోల్డ్ ఐకాన్ బ్యాడ్జ్ పొందొచ్చు, ఒక బ్యాగ్ పొందొచ్చు, ప్లస్ ఈ లాంచింగ్ ఆఫర్లో ఫోర్ పర్సెంట్తోనే ఎంట్రీ అనేది అవ్వచ్చు. ప్లస్ ఈ టీం అంతా మీరు ఈ రోజు నుంచి ఫోకస్ చేసేదాన్ని కూడా జమ్మూ కాశ్మీర్లో కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. మరి జమ్మూ కాశ్మీర్ టాస్క్ అంటే ఇది, ట్రిప్ ఏంటి అనేది ఇక్కడ చూద్దాం. సో జమ్మూ కాశ్మీర్ వెళ్ళాలనుకున్న వాళ్ళు కాంటెస్ట్ వచ్చేసి ఫోర్త్ డిసెంబర్, అంటే టూ డేస్ అయింది మనకి ఆఫర్ లాంచ్ అయ్యి. సో ఫోర్త్ డిసెంబర్ నుంచి ట్వంటీ సెవెంత్ డిసెంబర్ వరకు మీరు కనుక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ రిటైలర్ చేయగలిగితే ఈ జమ్మూ కాశ్మీర్ ట్రిప్కి మీరు ఎలిజిబిలిటీ అవుతారు. సో ట్వంటీ ఫైవ్ అంటే కొందరు twenty six, twenty seven, thirty, forty గిట్ట చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి హైయెస్ట్ డైరెక్ట్ స్పాన్సర్ ఎవరైతే చేస్తారో అక్కడ నుంచి కౌంట్ అవుతుంది. అలా టాప్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని కంపెనీ ఈ జమ్మూ కాశ్మీర్ ట్రిప్కు తీసుకెళ్తుంది. సో నైంటీ నైన్ ప్లాన్లో ఉన్న వాళ్ళ గిట్ట మనకు ఇక్కడ ఆఫర్ ఉంది. కాబట్టి దాని మీద ఆల్రెడీ వీడియో చేశాను కాబట్టి చూడండి. కాబట్టి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ రిటైలర్ అయితే top twenty five members full ఒక వన్ వీక్ మనం ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంది. సో ట్వంటీ నైన్త్ డిసెంబర్కి మనం ఇక్కడ నుంచి బయలుదేరుతాము, మళ్ళీ థర్డ్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మళ్ళీ రిటర్న్ అనేది అవుతాం. కాబట్టి ఒక ఫుల్ డే మనము హంగామా చేయడానికి, ఎంటర్టైన్మెంట్ చేయడానికి మనకు అవకాశం ఉంది ఫ్రెండ్స్. కాబట్టి చాలా గోల్డెన్ ఆపర్చునిటీ. కాబట్టి రిటైలర్లో ఇక్కడ మీరు చూడొచ్చు బెనిఫిట్స్. ఒక్కొక్క వ్యక్తి ఫైవ్ ఫైవ్ మెంబర్స్ టీమ్ చేసుకుంటే టోటల్గా మీకు వచ్చే income two point eight crores. Plus ఇక్కడ మీకు రిటైలర్లో ఆటో పుల్ ఇన్కమ్ ఉంటుంది. సో మెంబర్లో ఆటో పుల్ ఉన్నట్టు retailer auto pool. So retailer auto పుల్లో మీకు ఆటో పుల్ టూ అయినప్పుడు కంపెనీ మీకు two lakhs cashless health insurance ఇస్తుంది, ప్లస్ బిల్ అప్లోడ్ చేస్తుంది, ప్లస్ ఒక పిన్ అనేది ఫ్రీ ఇస్తుంది. సో ఈ పిన్ అనేది మీరు సొంతంగా వేసుకుంటారా, మీ టీం వాళ్ళకి తీసుకుంటారా, మీ ఇష్టము. కాబట్టి అది మీరు ఫార్టీ ఎయిట్ అవర్స్లో యూజ్ చేసుకోవాలి. సో అలా మనకు ఫైవ్ పూల్స్ కంప్లీట్ అయ్యేలోగా మనకు టోటల్గా వచ్చే ఫైవ్ సిక్స్ ల్యాక్స్ ఇన్కమ్ వస్తుంది. సో ఇక్కడ మనకు సెకండ్ పూల్లో కంపెనీ ఫ్రీ ఐడీస్ ఉంది కాబట్టి ఇదే ఐడి మీరు సొంతంగా చేసుకుంటే మళ్ళీ ఐడికి డబల్ టైం డబల్ టైం అలా మనకు six six thirty six times repeat అవుతుంది. కాబట్టి More than one point eight crores వరకు మన ఆటోపుల్ ఇన్కమ్ తీసుకోవచ్చు. అట్లా అనేసి మీరు ఆటోపుల్ ఇన్కమ్ మీద డిపెండ్ అవ్వకండి, మీ టీంని మీరు చేసుకుంటూ వెళ్ళండి. Auto pull income, bill uploads income, receipt uploads income automatic వస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎంత ఎక్కువ టీమ్ సైజ్ పెంచుకుంటామో అంత ఫాస్ట్గా మన ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక్కసారి టీం ఫామ్ చేస్తే లెవెల్ ఇన్కమ్ వస్తుంది. సో వచ్చిన ప్రతి పర్సన్స్ రీఛార్జెస్, షాపింగ్స్, లేకపోతే వాళ్ళ ఖర్చులు ఏదైతే ఉంటుందో అవి చేస్తూ ఉంటారు. వాళ్ళ మీద మనకు పర్మనెంట్ ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఇది గోల్డెన్ ఆపర్చునిటీ. సో ఎవరు కూడా మిస్ అవ్వకండి. ప్లస్ ప్రతి ఒక్కరు కూడా జమ్మూ కాశ్మీర్ ట్రిప్కి ఫోకస్ చేయండి. సో ఫాస్ట్గా మనము బెనిఫిట్స్ ఎంజాయ్ అనేది చేయొచ్చు. కాబట్టి ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. సో వాళ్ళ ద్వారా మీకు బెనిఫిట్ ఉంది, కంపెనీకి బెనిఫిట్ ఉంది, నాకు బెనిఫిట్ ఉంది. కాబట్టి అందరము కలిసికట్టుగా వర్క్ చేసుకుంటే కలిసికట్టుగా సంపాదించుకోవచ్చు. కాబట్టి ఇంతకంటే బెటర్ అవకాశాలు మార్కెట్లో లేవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్లో ఈ వీడియోని చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ చేయండి. సో నేను చేసే లేటెస్ట్ అప్డేటెడ్ వీడియోస్, ఆఫర్స్ ఇవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా ఫస్ట్ వస్తుంది. కాబట్టి ముందు ఉన్న వాళ్ళు ముందు బెనిఫిట్ తీసుకోవచ్చు. కాబట్టి ఆఫర్ విన్న వెంటనే ఈ రోజు కనుక మీరు ఐడి వేసుకుంటే నెక్స్ట్ నెక్స్ట్ టీమ్స్ అన్నీ మన కిందకు వస్తుంది. సో మళ్ళీ దాని మీదనే డిపెండ్ అవ్వకుండా అది రావాల్సింది మీకు వస్తూనే ఉంటుంది. సో కొంచెం టీం మీద ఫోకస్ పెడితే ఇంకా స్పీడప్ అనేది మనం ఇన్కమ్ తీసుకోవచ్చు. కాబట్టి గోల్డెన్ ఆపర్చునిటీ ఫ్రెండ్స్, రిస్క్ లెస్గా లాస్ లేకుండా మనం ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. ఎందుకంటే మనం రిటైలర్ అయితే దాదాపుగా లెవెన్ హండ్రెడ్ రూపీస్ మన కంపెనీ వన్ మంత్లోనే ఇచ్చేస్తుంది. రిమైనింగ్ అమౌంట్కి మనకు ఆటోపుల్ టూ దాటగానే మనకు two lakhs worth health insurance గిట్ట ఇస్తుంది. కాబట్టి ఇంతకంటే గోల్డెన్ ఆపర్చునిటీ ఏమైనా ఉంటుందా అనేది ఆలోచించండి. కాబట్టి లేవు కాబట్టి ఈ రోజు నుంచి ఫోకస్ చేసి మీరు ఎక్కువ బెనిఫిట్స్ అనేది తీసుకోవచ్చు. కాబట్టి ఇంకా ఏదైనా ఫర్దర్గా మీకు డౌట్స్, క్వశ్చన్ ఉంటే కింద మీకు ఎవరైతే వీడియో ఆడియో పంపించారో వాళ్ళకి కాల్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you and wish you all the best. Have a great day. Happy earning with SkySay retailer app and retailer benefit. Thank you so much friends. హ్యాపీగా మీరు ఇన్కమ్ అనేది ఎంజాయ్ చేస్తూ ఉండండి.